సార్
సార్, jack కొంచెం క్రాక్ అని పెట్టారు.
సార్
అంటే ఏదో రైమింగ్ కలిసిందని పెట్టారా, లేదంటే మీ క్యారెక్టర్లో ఏమన్నా ఆ క్రాక్ యాంగిల్ ఏమైనా చూపించబోతున్నారా?
రెండు రెండు
అంటే ఎలాంటి క్రాక్ అది?
అది ఒక క్రాక్ అండి. అది ఇంకా అది సినిమా చూడాలి అది అర్థం కావాలంటే. ఆ, ఒక అంటే టు బి ఆనెస్ట్ కొంచెం క్రాక్ అని ఆ, మనం పెట్టాం కానీ దాని ఇది ఆమ్, ప్రతి మనిషిలో ఒక భాస్కర్ గారు అంటే నేను సినిమా ఆ, నేను చాలా నచ్చిన పాయింట్ ఏంటంటే ఈ సినిమాలో ప్రతి మనిషి లైఫ్లో ఏదో చేయాలనుకుంటాడు కదా, ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది, ఏదో చేయాలనుకుంటారు అందరూ. కాకపోతే ఏ పని చేస్తున్నాం అనే దానికంటే అంతే ఈక్వల్ ఇంపార్టెంట్ ఆ పని మనం ఎలా చేస్తున్నాం అని, రైట్? అది మనలో నుంచి మన ఇన్స్టింక్ట్, మన ఇంట్యూషన్ మనకు ఒకటి చెప్తుంది, నేను ఈ పని అయితే ఇలా చేస్తానని చెప్పి. ఇప్పుడు నేను ఆ, చాలామంది డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేయకుండానే లేకపోతే ఎక్కడ డైరెక్షన్ ఫిల్మ్ మేకింగ్ నేర్చుకోకుండానే వచ్చి సినిమాలు తీస్తారు. మరి వాళ్ళు ఏ రూల్ ప్రకారం తీశారు సినిమా? వాళ్ళ పద్ధతిలో తీశారు, వాళ్ళ సొంత పద్ధతిలో తీశారు సినిమా. సో ఒక పని ఏ పని చేస్తున్నాం అనే దాంతోపాటు ఈక్వల్ ఇంపార్టెంట్ ఆ పని ఎలా చేస్తున్నాం అని. సో ఎవడైనా ఇప్పుడు బయటకు వచ్చి మన దగ్గర నేను ఇలా ఎందుకు చేయాలి, ఇలా చేస్తాను, నాకైతే ఇలా చేయాలనిపిస్తుంది అంటే వాడు క్రాక్ అంటాం మనం వాడిని. సో అందుకే jack క్రాక్ అనమాట.
అంటే ఇప్పుడు టిల్లు స్క్వేర్ తోటి
సిద్ధు గారు
సార్ ఫినిష్ చేస్తున్నారు.
టిల్లు తోటి యాక్చువల్గా మీకంటూ ఒక సొంత
ఈ చైరు ఇట్లా పెట్టుకోవాలి అర్థం కావట్లేదు, ఇట్లా కూర్చోవాలి అర్థం కావట్లేదు. చెప్పండి.
టిల్లు టిల్లు స్క్వేర్ తోటి మీకంటూ అంటే మీ రైటింగ్ అప్లో మీ క్యారెక్టర్ ఎలా ఉండాలనేది పోర్ట్రే చేసుకున్నారు, వాటితో బ్లాక్ బస్టర్స్ అందుకున్నారు. ఇప్పుడు టిల్లు క్యూబ్ ఆన్ the way కదా. సో అంటే మరి ఇది ర- జ- ఇది టోటల్గా భాస్కర్ గారు రైటింగ్ కదా.
యా,
సో మరి దీంట్లో మీ ఇన్పుట్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే what attracts you to main to అంటే ఈ సినిమా యాక్సెప్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి?
అదేనండి, యాక్సెప్ట్ చేయడానికి నేను ఇందాక మీకు చెప్పిన పాయింట్, ఆయన చెప్పిన క్యారెక్టరైజేషన్.
క్యారెక్టర్
ఇప్పుడు అదే క్యారెక్టరైజేషన్ని మనం తీసుకెళ్ళి ఒక చాలా పెద్ద కథలో పెడితే ఎలా ఉండబోతుంది అనేదే ఈ సినిమా. ఆ, అంటే ఇన్పుట్స్ అంటే డెఫినెట్గా నేను కూడా రైటర్నే కాబట్టి నాకు అనిపించిన థాట్స్ అవన్నీ కూడా నేను చెప్తాను, అండ్ ఆన్ సెట్ ఇంప్రవైజేషన్స్ అవన్నీ జరిగాయి. బట్ ఒరిజినల్గా ఇది భాస్కర్ గారి ఐడియా, ఆయన రాసిన ఇది. I not written this film, but definitely lot of inputs and lot of improvisations. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న వచ్చిన టీజర్లో లైఫ్ అంతా గుర్తుండిపోవాలి, ముద్దు పెట్టుకోవాలంటే అట్లా ముద్దు గుర్తు పెట్టుకోవాలంటే ఒకసారి ఓయో రూమ్కి వెళ్ళి పోలీసులు దొరికితే లైఫ్ అంతా గుర్తుంటుంది. ఇలాంటి చిన్న చిన్న ఇంప్రవైజేషన్స్ నా స్టైల్లో కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి చేశాను.
vaishnavi vaishnavi అంటే బేబీ తోటి ఆ, మీరు ఆ క్యారెక్టర్లో నటించమంటే జీవించినంత పని చేశారు. దాంతో ఏంటంటే చాలామంది ఆ క్యారెక్టర్తో పాటు అంటే మీకు అలాంటి ఒక ఇమేజ్ కూడా అంటగట్టేశారు. సో మరి ఈ సినిమా మీకు ఆ ఇమేజ్ ఏదైతే ఉందో, ఆ బేబీతో వచ్చిన ఇమేజ్ ఏదైతే ఉందో దానికి ఒక చేంజ్ ఓవర్ కింద ఉంటుంది అనుకుంటున్నారా? మీకు ఎలాంటి ఇది- ఈ సినిమా తర్వాత ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
బేబీ తర్వాత ఏదైతే వచ్చిందో అది అది ఆల్మోస్ట్ బేబీ వరకేనండి. ఇది డెఫినెట్గా డిఫరెంట్ క్యారెక్టర్. దీని తర్వాత మేబీ ఇంకా కొత్త అప్రోచెస్ రావడం కానీ, కొత్త క్యారెక్టర్స్లో నేను చేయడం కానీ వస్తుంది. సో బేబీ బేబీనే, jack jack.
సిద్ధు గారు ఆరె బొమ్మరిల్లు భాస్కర్ గారి డైరెక్షన్లో ఆరెంజ్లో ఒక స్మాల్ క్యారెక్టర్ చేశారు మీరు.
సార్.
సో అది ఇంపార్టెంట్ క్యారెక్టర్. బట్ ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆయన డైరెక్షన్లో లీడ్గా హీరోగా చేయడం ఎలా అనిపించింది? అది ఒక కిక్కా?
గుడ్ గుడ్ అండి, మంచి ఫీలింగ్.
సో ఆయన ఆయన ఈ స్టోరీ నరేషన్ చేసినప్పుడు ఏ- మీ ఫీలింగ్ ఏంటి?
అదే ఇందాక చెప్పాను కదా క్యారెక్టర్.
ఆ ఆరెంజ్ మెమరీస్ ఏమైనా గుర్తొచ్చాయా? ఆ,
యా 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 డెఫినెట్లీ మాట్లాడుకున్నాం చాలాసార్లు అప్పుడు మలేషియాలో అలా జరిగింది, ఆస్ట్రేలియాలో జరిగింది అని చెప్పి. పాత జ్ఞాపకాలే కానీ తీపిగా అన్నట్టు అవి అట్లా.
ప్రసాద్ గారు సార్, ఆ, ఈ సినిమాలో సిద్ధుకి ప్రకాష్ రాజ్ గారికి మధ్యలో చాలా మంచి ఇంపార్టెంట్ సీన్స్ ఉన్నాయని అందరు చెప్తున్నారు.
సిద్ధు గారు
ఎలా ఉండబోతుంది? మీరు చూసారా రషెస్ కానీ అదే ఎలా ఉండబోతున్నారు ఇద్దరి మధ్య?
చూసాం. ఆ, ఇద్దరికీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సరదాగా ఎన్- ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. టీజింగ్ బాగా నచ్చుతుంది.
షూట్ ఎంతవరకు వచ్చింది సార్? ఇంకెంతవరకు షూట్ ఎంతవరకు అయింది సార్? ఎంత బ్యాలెన్స్?
షూట్ అయిపోయింది కదా, అయిపోయింది. షూటింగ్ రిలీజ్కి పోస్ట్ ప్రొడక్షన్ అవుతుంది. ఇంకా షూట్ ఉంటే డేట్ ఎక్కడ ఇస్తాం ఇప్పుడు? అంటే ఇంకా షూట్ చేయమంటావు, డేట్ పోస్ట్ చేయమంటావు?
సిద్ధు గారు,
సిద్ధు గారు
సిద్ధు గారు,
Sir
Siddhu గారు
yeah sir
Siddhu గారు ఆ, ఈ మధ్యకాలంలో మేబీ సెవెరల్ ఇయర్స్లో టిల్లు చేసినంత ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ వేరే క్యారెక్టర్ ఏది చేయలేదేమో, ఒక హీరో మీద కానీ ఒక ఆడియన్స్ మీద ఆడియన్స్ మీద కానీ.
thank you sir.
బట్ అవుట్ ఆఫ్ సిద్ధు వస్తున్నారు మీరు ఇప్పుడు ఆడియన్స్ని, sorry out of Tillu, I'm sorry,
Out of Tillu అండి. No no I get it. Yeah
out of Tillu చేస్తున్నప్పుడు ఆడియన్స్కి ఏం చేయాలనే కన్ఫ్యూజన్ మీలోని, సిద్ధునే టిల్లుకి బయటకు వచ్చి ఎలా యాక్సెప్ట్ చేయాలనే కన్ఫ్యూజన్ ఆడియన్స్లోని ఏదైనా ఉన్నట్టు అనిపిస్తుందా?
అదేం లేదండి, అంటే ఏ సినిమా అయినా క్యారెక్టరైజేషన్ బాగుండాలి, ఆ క్యారెక్టర్ బాగుండాలి, ఆ సినిమాలో కథ మనల్ని ఎంటర్టైన్ చేస్తే మనం చూసేస్తాం. అంటే అవి మనం మేధావులం సార్, ఆడియన్స్ మేధావులు కాదు. వాళ్ళు చాలా సింపుల్గా చూస్తారు సినిమాని. మనమే సెకండ్ హాఫ్లో ఇక్కడ చిన్న డ్రాప్ ఉంది, అక్కడ చిన్న ప్రాబ్లం వచ్చింది, ఫస్ట్ హాఫ్లో టేక్ ఆఫ్ ఇంకా మనం ఎక్కువ అనలైజ్ చేస్తాం అనిపిస్తుంది. బట్ ఆడియన్స్ యాక్చువల్లీ వాళ్ళు చాలా సింపుల్గా చూస్తారు సినిమాని. అంటే మనం వన్సార్లు చూసుకుంటాం కదా మన సినిమా, వాళ్ళు ఒకేసారి చూస్తారు. సో I feel that వాళ్ళంత లెక్కలేరేమో అని నేను ఫీల్ అవుతాను సార్. వాళ్ళు ఎంటర్టైన్ చేస్తే చాలు మమ్మల్ని అనేది is their primary focus.
అంటే యూజువల్లీ ఎవరన్నా హీరోని తలుసుకున్నప్పుడు మైండ్లో ఆ హీరో విజువల్ కనిపిస్తుంది, మీ విజువల్ ఏమో టిల్లు కనిపిస్తాడు.
అవును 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 సార్. అంటే అది ప్రతి హీరోకి ఒక సినిమా ఉండిపోద్ది కదండి అలాగా, దట్ ఆ హీరో పేరు చెప్పిన వెంటనే అది గుర్తొస్తుంది. అలా ప్రతి హీరోకి ఒక సినిమా ఉంటుంది. But that doesn't mean that ఆ హీరోని వేరే క్యారెక్టర్స్లో యాక్సెప్ట్ చేయరు, లేకపోతే వేరే క్యారెక్టర్ చేసినప్పుడు చూడరేమో అని చెప్పి. I don't think that is a problem అండి. As long as the film is good, I don't think nobody really gives shit.
All the best అండి.
Thank you sir, thank you.
Siddhu గారు, యాక్చువల్లీ కృష్ణ అండ్ his లీలా కావచ్చు, టిల్లు కావచ్చు, ఇప్పుడు ఈ మూవీ కావచ్చు, ఏ మూవీ చూసినా
Ma'am చెప్పండి. భయపడ్డా కృష్ణాని లీలా అంటే మొన్న రిలీజ్ చేశారు ఎవరు రాలేదని అడుగుతారేమో నన్ను.
ఏ మూవీ చూసినా కూడా అమ్మాయిల వెనకాలే పడతారా?
అబ్బాయిల వెంట పడమంటారా అంటున్నాను.
అది కూడా చేయొచ్చు, అదొక సినిమా అవుతుంది. కాదండి, ఇప్పుడు లవ్ అనేది మన లైఫ్లో చాలా పెద్ద పార్ట్, మన సినిమాలో చాలా పెద్ద పార్ట్. సో ఆబ్వియస్లీ మన సినిమాలో లవ్ స్టోరీ ఉంటుంది, ప్రతి సినిమాలో హీరోయిన్ ఉంటుంది, లవ్ స్టోరీ ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ ఉంటుంది కదండి, లవ్ స్టోరీ ఒక పార్ట్ ఉంటుంది కదా. అంటే నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు పడకూడదా
అంటే ఇంక అదే స్టోరీనా అండి?
లవ్ స్టోరీ? అదే అమ్- అది మీరు సినిమా చూడాలి కదా. ఇప్పుడు టిల్లు స్క్వేర్ చూసారండి, అదే నా స్టోరీ చెప్పండి, అది కూడా ఒక పార్ట్. సో లవ్ అనేది మన లైఫ్లో మేజర్ పార్ట్ కాబట్టి సినిమాలో కూడా మేజర్ పార్ట్, సో ఉంటుంది కదా లవ్ స్టోరీ.
సో హీరోకి ముందు ఎప్పుడన్నా ఇలాంటి కిస్ జోన్ కోసం ఎప్పుడన్నా ఎక్కడన్నా తిరిగారా?
ఏమోనండి, నేను ఆనెస్ట్గా చెప్తున్నాను, నాకైతే ఈ పాట మరి కిస్సు పాట గురించి ఇంత ఎత్తుకడం అనే కాన్సెప్ట్ నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే మీరు టిల్లు వన్ చూసినా టూ చూసినా పార్టీలో అమ్మాయి కనిపిస్తే టిల్లు కార్లోకి తీసుకెళ్ళిపోయి క్లోజ్ చేశాడు మ్యాటర్. ఓకే, వాడు ఇంతసేపు వెతికాడని అయితే నేనైతే అనుకోవట్లేదు. నేను అది jack వెతుకుతున్నాడు, టిల్లు వెతుకు, వీడు కొంచెం సు- కొంచెం మంచోడులేండి వీడు, వాడంత దుర్మార్గుడు కాదు వీడు.
అయితే మళ్ళీ మోసపోతారా ఈ సినిమాలో కూడా?
చేస్తున్నావా? లేదండి, నువ్వెందుకో మా మా- మా టీం వాళ్ళు డబ్బులు ఇచ్చి పెట్టిన వాళ్ళ ఉన్నావు.
చూడు మైక్ లాగా జా
అమ్మాయి
thank you రా. అరే టిల్లు టీ షర్ట్ వేసుకుని వచ్చావు, thank you very much. ఓహో, సితారా సితారా వాళ్ళు పంపించారా? Thank you brother, thank you. నీ పేరు?
స్టార్
నాస్టీ స్టార్ నాకు చాలా బాగుంది. Thank you, love you too brother, love you sir.
Siddhu గారు,
vaishnavi గారు,
One second అండి, she wants to finish.
Yeah, so next upcoming movies విషయంలో ఏమన్నా డెప్త్ ఉన్న రోల్స్ ఏమన్నా తీసుకునే అవకాశం ఉంది? ఎట్లాంటి కథలు మీకు?
దీంట్లో చాలా డెప్త్ ఉంటుందండి ఈ రోల్లో.
లేదు లేదు, ఇందులో కూడా చాలా డెప్త్ ఉందండి. ఆ సిద్ధు సార్ మీరు క్వశ్చన్
అంటే vaishnavi జనరల్గా తెలుగు అమ్మాయి అనగానే బేసిక్గా ఆఫర్స్ గురించి మొన్న ఎస్కేఎన్ గారు ఒకటి మాట్లాడడం జరిగింది. సో అది మీ దాకా ఏమన్నా వచ్చిందా మీ గురించి అని చాలామంది అనుకున్నారు. సో
అది ఆయన ఎందుకన్నారో మరి నాకైతే తెలీదు. బట్ తర్వాత క్లారిటీ కోసం వీడియో చేసి పెట్టారు కదా, I think
sir
all is well.
yeah.
Siddhu గారు అంటే
సార్
సరే, టెంప్లెట్ బ్రేకింగ్ క్యారెక్టరైజేషన్స్ కానీ టెంప్లెట్ బ్రేకింగ్ రైటింగ్ కానీ మీ సినిమాలో చూస్తుంటా. అంటే మీ యూఎస్బి అదే ఫస్ట్ నుంచి మిమ్మల్ని బాగా ఇష్టపడటానికి కారణం అదే. ఈ విషయానికి వచ్చ- jack విషయానికి వచ్చేసరికల్లా టెంప్లెట్ బ్రేకింగ్ ఏం జరిగింది?
ఏం జరగలేదండి, టెంప్లెట్లో ఉంటుంది సినిమా, కానీ it is that film that everyone can watch.
టెంప్లెట్లోనే ఉంటుందా? మీరు ఎలా అట్రాక్ట్ అయ్యారు? అంటే మీకు ఆ, యూజువల్గా ఉండే స్టోరీస్ కంటే కొంచెం ఆ క్యారెక్టరైజేషన్స్ కానీ
క్యారెక్టరైజేషన్ అండి, నాకు అదే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే ఒక పని చేయడం ఇంపార్టెంట్, కానీ ఆ పని ఎలా చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ఒక పద్ధతి ఉంటుంది, మనకి ఇన్స్టింక్ట్ ఒకటి చెప్తూ ఉంటుంది, ఓకే ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేస్తే వర్కౌట్ అవుతుందని. బట్ ప్రపంచం అంతా అది అలా కాదు, ఇలా చేయాలని చెప్తూ ఉంటారు. సో ఆ ఆ క్యారెక్టరైజేషన్ చాలా ఇంపార్టెంట్.
మీకు చేంజ్ ఓవర్ ఎంత ఎంత చేంజ్ ఓవర్గా ఉంటుంది క్యారెక్టర్?
యాక్చువల్లీ నాకు నాకు చేంజ్ ఓవర్ కన్నా కూడా నాకు రెస్పాన్సిబిలిటీ తక్కువ ఉంది సార్ ఈ సినిమాలో. ఎందుకంటే భాస్కర్ గారు రైటింగ్ అండ్ ఆయన story is the major highlight highlight of the film. నేను ఒక క్యారెక్టర్ని ఈ సినిమాలో. టిల్లుకున్నంత రెస్పాన్సిబిలిటీ నాకు లేదు. ఎందుకంటే టిల్లు ఏంటంటే ఏముండదు, వాడి నుంచి నవ్విస్తాడు చూడండి అన్నట్టు ఉంటుంది. సో అది నాకు చాలా stress. One hour forty five minutes నేను నవ్వించాలనే స్ట్రెస్ నాకు ఉండింది. బట్ ఈ సినిమాకి అలా కాదండి, ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను, but at the same time there is a very big story that is happening.
Vaishnavi గారు, మీ క్యారెక్టర్ ఎంత రెస్పాన్సిబుల్, అంటే ఎంత స్టోరీని ముందుకు తీసుకెళ్ళటానికి క్యారెక్టర్ ఎంతవరకు పొటెన్షియల్ క్యారెక్టర్ అనుకోవచ్చు?
నేను actually two roles, yeah, double role play చేస్తున్నాను. ఆ, అలా అవ్వడానికి ఒక కారణం ఉంటుంది. అంటే రెండు రోల్స్ ప్లే చేయడానికి ఒక మెయిన్ రీజన్స్ ఉంటుంది. ఆ రీజన్ చాలా ఎంటర్టైనింగ్గా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది అదే మొత్తం ఆ, సినిమాలో ఎక్కువ స్పేస్ అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
vaishnavi గారు, నేను వెంకట్ ఎన్టీవీ అండి.
సిద్ధు గారు.
బేబీ తర్వాత మీరు నెక్స్ట్ మూవీ చేశారు, అది అంత సక్సెస్ కాలేదు. సో దీనిపైన ఎలాంటి కేర్ తీసుకున్నారు? అంటే ఒక హీరోయిన్కి నెక్స్ట్ ఒక ఫ్లాప్ పడ్డదంటే మళ్ళీ అవకాశాలు రావడం చాలా కష్టం కదా. సో దీన్ని ఎలా చూస్ చేసుకున్నారు?
సార్, అంటే సినిమా సక్సెస్ సక్సెస్ కాకపోవడం అది అంటే నేను అంత ఆలోచించే మెచ్యూరిటీ అంటే ఎక్స్పీరియన్స్ లేదు సార్ ఇంకా నాకు. బేబీలో నేను క్యారెక్టర్ వరకు చూశాను, ఆ సెకండ్ సినిమాలో కూడా క్యారెక్టర్ వరకు చూశాను. అది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా స్కోప్ ఉన్నట్టుగా అనిపించింది. ఇందులో కూడా నేను అదే చూశాను. నా క్యారెక్టర్ చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా స్కోప్ ఉంది అండ్ పర్ఫామ్ చేయడానికి నాకు చాలా ఎక్సైటింగ్ అనిపించింది. సో నేను మోస్ట్లీ క్యారెక్టర్ పైనే ఆ, నేను సెట్ అవుతానా, నన్ను నేను చూసుకోగలుగుతానా అండ్ నేను బాగా చేయగలుగుతానా అన్న దానిపైనే ఫోకస్ సార్.
బేబీ ప్రొడక్షన్స్లోనే మళ్ళీ మీకు ఆనంద్ గారికి సినిమా అన్నారు, కానీ మళ్ళీ ఇంతవరకు ఏం అప్డేట్ లేదు, ఏంటి?
అది అన్ఫార్చునేట్లీ అది ముందుకు వెళ్ళలేదు సార్. బట్ మేబీ ఫ్యూచర్లో ఇంకా ఏదైనా వస్తే I'm looking forward to do. I've always had a great experience working with them.
So అంటే ఎస్కేఎన్ గారితో అంటే ఆ ప్రొడక్షన్తో అయితే మీకైతే ఇబ్బంది లేదు కదా?
ఉందని ఎవరు చెప్పారండి?
అంటే మొన్న దాంట్లో కొద్ది సోషల్ మీడియాలో అయితే ఇదే vaishnavi గారినే ఇలా అన్నారు అనేసి కొంత ఇదైతే అయింది.
అదే చెప్తున్నాను, ఎవరినన్నారో మరి నాకు తెలీదు. బట్ ఏదైతే బయటికి వచ్చిందో న్యూస్, దానికి ఆన్సర్ చేయడానికి ఒక వీడియో చేసి పెట్టారు. I think దాంతో ఆన్సర్ వచ్చేసింది అనుకుంటా.
మీరు మాట్లాడలేదా?
ఓ
ఏది?
మీరు మాట్లాడలేదా ఆయనతో?
ఆయన నన్నేం అనలేదు కదండి, ఎవరిని అన్నారు అదే చెప్తాను.
సిద్ధు గారు,
బట్ అక్కడ ఉన్నదే
అది.
సార్ సిద్ధు గారు సార్
సార్ సిద్ధు గారు ఒక నిమిషం.
Sir,
మీరు ఆరెంజ్లో ఆల్రెడీ బొమ్మలూరు భా భాస్కర్ గారితో చేయడం జరిగింది. దాంట్లో చరణ్ గారితో కూడా కాంబినేషన్ చేశారు. మళ్ళీ చరణ్ గారితో ఏమైనా చేయాలి అనుకుంటే మల్టీ స్టార్, ఎందుకంటే ఇప్పుడు ఉన్న హీరోస్ అందరూ కూడా మల్టీ స్టార్ గారు చేస్తున్నారు పెద్ద పాన్ ఇండియన్ లెవెల్లో. సో మీరేమైనా అవకాశం ఉంటే మళ్ళీ చరణ్ గారితో కలిసి.
definitely would love to work with him always, and he's a sweetheart, and whenever I've met him, I've had great experiences. So definitely కలిసి వర్క్ చేసే అవకాశం వస్తే it will be really really cool.
Actually చెప్పాలంటే భాస్కర్ గారికి ఇప్పుడు సక్సెస్ రేట్ లేదు.
ఓకే,
సో మరి ఆయన అండ్ మీరు వరుసగా బ్లాక్ బస్టర్లు కొడుతున్నారు. ఏ హీరో అయినా హిట్ డైరెక్టర్కి అవకాశం ఇస్తుంటారు, మీరెందుకు ఇలా భాస్కర్ గారికి?
అంటే సార్, హిట్ ఫ్లాప్ ఇక్కడ that's all, చాలా అది మన చేతిలో లేని విషయం అండి. నేను ఎప్పుడైనా ఏం బిలీవ్ చేస్తానంటే, ఫస్ట్ ఈ మైక్ పక్కన పెట్టాలని బిలీవ్ చేస్తున్నాను నేను. నేను ఏం బిలీవ్ చేస్తానంటే సార్, బేసిక్గా <clears throat> ఒక డైరెక్టర్ ఉండొచ్చు, యాక్టర్ ఉండొచ్చు, ఎవరైనా ఫిల్మ్ మేకర్ ఎవరైనా ఉన్నా కూడా, వాళ్ళు హిట్ సినిమాలో తీస్తున్నారా ఫ్లాప్ ఫ్లాప్స్లో ఉన్నారా వాళ్ళు అనే దానికంటే ఎక్కువ ఇంపార్టెంట్ వాళ్ళకు ఒక సిగ్నేచర్ ఉందా లేదా అనేది సార్, వాళ్ళకు ఒక యూనిక్ స్టైల్ ఉందా లేదా అనేది. సో మీరు డెఫినెట్గా మీరు బొమ్మరిల్లు భాస్కర్ గారికి ఒక చాలా స్ట్రాంగ్ సిగ్నేచర్ ఉంది, ఆయనకు ఒక చ- చాలా యూనిక్ వాయిస్ ఉన్నది, ఎవరు డినై చేయలేరు. మీరు బొమ్మరిల్లు తీసుకున్నా, పరుగు తీసుకున్నా, ఆ, ఒంగోలు గిత్త తీసుకున్నా కూడా, ఆయన ఆరెంజ్ తీసుకున్నా కూడా, ఆ, అప్పుడు అప్పుడు మా చూడలే, మీరు ఇప్పుడు మళ్ళీ ఆరెంజ్ అంటున్నారు. నేను కూడా ఉండే ఆ సినిమాలో లైట్, నేను కూడా బాధపడ్డా. సో మీరు తీ- తీసుకుంటే ఆయన ఎప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ చెప్తారు, ఆయన ఎప్పుడు ఒక ఫ్రెష్, అంటే మనం అందరం రోజు లైఫ్లో ఫీల్ అయ్యి చెప్తారు. So hit or flop does not matter sir, if the artist has a signature or not matters అండి.
సార్
సిద్ధు గారు.
సార్ బివిఎస్.
సిద్ధు గారు.